Welcome to V one news Telangana. Vinayaka Chavithi ఉత్సవాలను దృష్టిలో ఉంచుకుని గణేష్ మండపాల వద్ద తలెత్తే సమస్యల పరిష్కారానికి బోధన్ పట్టణ బీజేపీ నాయకులు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు పసుపులేటి గోపికిషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు కీలక అంశాలను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. వినతి పత్రంలో ప్రధానంగా సూచించిన అంశాలు: గణేష్ మండపాల వద్ద శుభ్రత, నాలాల పరిశుభ్రత నిర్వహణ, ఎలక్ట్రిసిటీ సరఫరా సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవడం, అన్నదానాలు జరిగే మండపాల వద్ద మంచినీటి సరఫరా, ఇస్తారాకులు తొలగింపు కోసం కార్మికులు, ట్రాక్టర్ ఏర్పాటు, ప్రతిరోజు శుభ్రపరిచి ముగ్గులు వేయటం, గుంతలను పూడ్చి రహదారులను సవరించడం, వర్షపు నీరు చేరకుండా నాలాలను తరచుగా శుభ్రం చేయటం. ఈ చర్యలను త్వరితగతిన అమలు చేస్తారని కమిషనర్ గారు హామీ ఇవ్వాలని బీజేపీ నాయకులు కోరారు. కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి రాజులదేవి పవన్ కుమార్, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు ఎనుగంటి గౌతమ్ గౌడ్, బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు దేవకట్టే శివరాజ్, సీనియర్ నాయకులు గొడుగు ధర్మపురి, ఏషాల సురేందర్, పెరిక వెంకటేష్, గుంతా గంగాధర్, అడ్లూరి ఫణి, కలికోట కృష్ణ, నిమ్మ శ్రీనివాస్, లొసురే అనిల్, బిల్ల విజయ్, ఎనుగంటి గంగాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
బోధన్ పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ గారికి భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపాల దగ్గర ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలని ఈరోజు వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కమిషనర్ గారికి తెలియజేయడం ఏమనగా, శక్కర్ నగర్లో గల గణేష్ బావిల దగ్గర శుభ్రపరిచి ఆ రోడ్లలో కూడా నీట్గా ఉంచి గణేష్ మండపాల దగ్గర అన్ని వసతులు ఏర్పాటు చేయాలని, అలాగే రాకాస్పేట్లో కూడా గణేష్ మండపాలు దగ్గర ప్రతిరోజు శుచి శుభ్రత ఏర్పాటు చేసి అక్కడ గణేష్ మండపాల దగ్గర ఎలక్ట్రీషియన్ కానీ వాటర్ సదుపాయం కానీ ఎలాంటివి కూడా ఇబ్బంది లేకుండా చూడాలని, అలాగే బోధన్ పట్టణంలో కూడా ఎక్కడెక్కడైతే రోడ్లు గుంతలు ఉన్నాయో అక్కడ మొరం పోసి ఈ వర్షపు నీటి ద్వారా వచ్చి నాలాలోని నీరు కూడా గణేష్ మండపాలకు తలిగే అవకాశం ఉంది. కావున నాలాలు శుభ్రపరిచి ప్రతి గణేష్ మండలి దగ్గర ప్రతిరోజు శుభ్రపరిచి ముగ్గేసి అన్నదానాల సమయంలో నీటి వ్యవస్థ చూసి అక్కడ ఒక ట్రాక్టర్ పెట్టి ఇస్తరాకులు ఎత్తించి లేబర్లను కూడా పెట్టాలని చెప్పేసి ఈరోజు కమిషనర్ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలియజేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూసి కరెంటు పోకుండా ఇరవై నాలుగు గంటలు గణేష్ మండపాల దగ్గర కరెంటు అందుబాటులో ఉండాలని కూడా కోరడం జరిగింది. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బంది వారికి కూడా ఈ విషయాన్ని చేరవేసి భద్రత పెంచి ప్రతి గణేష్ మండలి దగ్గర కూడా భద్రతగా చూసుకోవాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కావ్య జనతా పార్టీ హిందూ బంధువులకు కూడా విన్నవిచ్చేది ఏంటంటే, మనం వేసుకునే షెడ్లు కరెంటు వైర్లు చూసుకొని, మురికి నీరు దేవుడికి మండపాలకు తగలకుండా చూసుకొని వేసుకునే బాధ్యత మనది కూడా ఉంది. కాబట్టి చాలా పవిత్రంగా పద్ధతిగా మన పండుగని కూడా మనం నిర్వహించుకోవాలి. భక్తి శ్రద్ధలతో అందరూ వినాయక చవితిని జరుపుకొని మన భక్తిని చాటి చెప్పాలని ఈ యొక్క సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రతి గణేష్ మండలి నిర్వాహకులకు ఈ సందర్భంగా కోరుతుంది.